ఇప్పటిదాకా మావా నేను గేమ్లో చాలా తీట పనులు చేశా. అంటే చాలా ఛాలెంజ్లు చేశా, చాలా వీడియోలు చేశా, వీటన్నిటికన్నా ఎక్కువ చాలా బండిల్స్ స్పిన్ చేశా. కానీ ఎప్పుడు కూడా స్పిన్ చేసేటప్పుడు ఒక టార్గెట్, ఒక మైల్ స్టోన్ పెట్టుకొని ఎప్పుడు స్పిన్ చేయలేదు. కానీ ఈరోజు ఇంకో పెద్ద తీట పనికి అయితే నేను పూనుకున్నా అనమాట. ఏంటంటే ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా నంబర్, ఇది ఇప్పుడు 10,000కు దగ్గరలో ఉంది. ఇది 10,000కు రీచ్ అయ్యేలోపు మనకు ఆ నంబర్, అంటే మనం స్పిన్ చేసి బండిల్ తీసుకోవాలన్నమాట. అప్పుడు మనకు నంబర్ వస్తుంది 10,000. నాకు ఆ 10,000 నంబర్ కావాలి.
ఇది నేను రౌండప్ చేసి దీన్ని కొట్టాలి, దీన్ని కొట్టాలి.
డైమండ్స్ ఉన్నాయా మామ ఫస్ట్?
ఓ ఎందుకు లేవు, నా దగ్గర 1000 డైమండ్లు ఉన్నాయి.
ఇప్పుడు ఆ 1000 డైమండ్లతో బండిల్ తీస్తాం.
అవును.
1000 డైమండ్లు కాడు ఇస్తాడా మామ?
ఇప్పుడు మ్యాటర్ ఎన్ని డైమండ్లు అని కాదులే, నాకు ఆ 10,000 నంబర్ కావాలి, దానికోసమే స్పిన్ చేస్తున్నాను. చూద్దాం ఇప్పుడు 10,000 నంబర్ మనకు వస్తుందో లేదో.
అస్సలు రాదులే, నువ్వు మర్చిపో.
అరే ఓ పని చేయి అయితే.
అర్థమైంది మామ.
మరి జీ మూసుకొని ఉంటావా పని చేస్తావా? ఇప్పుడు నేను స్పిన్ చేస్తా, నువ్వు చూడు. వీడు స్టార్టింగ్లో రెండు ఇచ్చేస్తాడు నాకు తెలుసు ఆడు ఖచ్చితంగా ఇస్తాడు. అంటే ఇంతవరకు ఇవ్వలేదు అనుకో, ఇప్పుడు ఇస్తాడు ఖచ్చితంగా. తర్వాత ఇంకొక 3, ఏంటి వీడు ఇప్పుడే ఇవ్వట్లేదు స్టార్టింగ్లో అంటే ఇస్తాడు. అంటే 2-3 స్పిన్లు అవ్వాలి కదా, మొదట్లోనే ఇచ్చేస్తే ఆడు ప్లాన్ మనకు తెలిసిపోద్దని ఇవ్వట్లేదు.
ఓకే.
ఇప్పుడు ఖచ్చితంగా 100% ఈడబ్బా బొక్కన కొడుకు నా డైమండ్లన్నీ మింగుతున్నాడు.
Wow, nice.
ఇప్పుడు ఇంకోటి ఇస్తాడు. అంటే ఇవ్వలేదు, ఇస్తాడు. డైమండ్లు అయిపోయాయా? అరే అంత ఫాస్ట్గా ఎప్పుడు అయిపోయాయ్యా? నేను మాట్లాడుతూ మాట్లాడుతూ స్పిన్ చేసా. మీరు మాత్రం అసలు తిప్పకండి మావా, మన డైమండ్లు సారీ డబ్బులన్నీ దొబ్బేస్తాడు వీడు. దొంగ వద్దులే, ఈ మధ్య ఎందుకో కోపం వచ్చేస్తుంది. పోన్లే, మీరైతే తిప్పకండి మావా, నేను నంబర్ కోసం తిప్పుతున్నాను. ఏం బాగాలేదు ఈ బండిల్. మీ దగ్గర డబ్బులు చాలా ఎక్కువ ఉంటే తిప్పుకోండి. ఇగో ఇవ్వట్లేదు, నాకు ఒక్కటే ఇచ్చాడు. ఇప్పుడు ఇంకొక 1000 డైమండ్లు టాపప్ చేశా నేను, మళ్ళీ 800 టాపప్ చేశా. ఒరే ఇవ్వురా, ఒరే వీడియో రా. ఇప్పుడు నువ్వు ఇవ్వకపోతే మా సబ్స్క్రైబర్లు ఎవరు తిప్పరు అసలు రాదనుకొని. ఇవ్వురా ఈసారన్నా. వీడు ఇవ్వట్లేదు మావా, దొంగనా కొడుకు. 600 ఉన్నాయి ఇంకా, ఈ 600 కన్నా ఇస్తాడో లేదో చూద్దాం. ఒక్క టోకెన్ అమ్మా ఒకటి ఇచ్చేసాడు. అరే ఇటు రెండుకి ఇంత ల్యాగ్ చేస్తే ఇంకొక 3 టోకెన్లు
ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
నేను ఇంకా అడుక్కోవాలంతే, ఇంకా అడుక్కు తినాలి. ఇంకా ఆ నరూటో బండిల్ ఎంత ఫాస్ట్గా ఇచ్చేసాడు మా వాడు. జస్ట్ 1500 ఇది ఇవ్వట్లేదు, జస్ట్ 1500 డైమండ్స్కి అది ఇచ్చేసాడు. బట్ దీనికి మాత్రం ఇవ్వురా, 2000 డైమండ్లు అయిపోనీకి వచ్చాయి, ఇంకా నాకు రెండే ఇచ్చాడు, రెండే.
మొత్తానికైతే మళ్ళీ టాప్అప్ చేయడం జరిగింది 1000 డైమండ్లు ఫాస్ట్గా. ఎందుకంటే ఇక్కడ 10,000 నంబర్ కావాలి కదా, అందుకే ఫాస్ట్గా ఇప్పుడు స్పిన్ చేద్దాం. ఫస్ట్ స్పిన్లో ఇవ్వలేదు, దీంట్లో ఈడొకడు ఎందుకురా రిక్వెస్ట్లు పెడతారు వీడియో ఇవ్వలేదు. మళ్ళీ రిక్వెస్ట్ నాకు ఇవ్వట్లేదు అని ఉంటే వీళ్ళు బాధ. అరే ఇవ్వురా, అరే ఒకటన్నా ఇవ్వురా. అయ్యా ఏం అరే ఏటనుకుంటున్నాడు వీడు అసలు? రే అవి డైమండ్లు అనుకుంటున్నావు ఏటనుకుంటు అంటే అయిపోయాయ్యా, డైమండ్లు అయిపోయాయంట.
A few moments later.
అమ్మా ఈడు మామూలుడు కాదు అసలు ఈడు. ఇప్పుడు ఇంకొక 1000 డైమండ్స్ టాప్అప్ చేసా, ఫాస్ట్గా స్పిన్ చేయాలి. ఎందుకంటే మనకు 10,000 నంబర్ కోసం ఫాస్ట్గా స్పిన్ చేస్తే రే ఇవ్వురా 10,000. ఇంకొక 60 మందే, 60 మంది తీసేలోపు మనకు వచ్చేయాలి ఈ బండిలు. రే ఇవ్వురా బొమ్మర్దే. అరే చెత్తనా కొడుకా ఎన్ని స్పిన్నులు రా అసలు, చాలాసేపు అయిపోయింది ఇడిచ్చి. రే ఇవ్వురా. వాడబ్బా 1500 డైమండ్ల నుంచి ఒకటి కూడా ఇవ్వలేదు అసలు. లేదులే అన్ని డైమండ్లు అయిపోయాయి కదా, ఇప్పుడు ఖచ్చితంగా ఇస్తా.
వదులు వదులురా వదులురా అయిపోయాడు. అరే నీ అమ్మ.
వద్దులే బూతులొద్దు, ఈసారి ఇచ్చేస్తాడు. ఇప్పుడు కానీ ఈడు ఇవ్వకపోతే ఈడు జీసే.
అది ఇవ్వడు మావా.
నాకు అర్థమైంది, ఆడు ఖచ్చితంగా నన్ను బలిసినోడు అనుకుంటున్నాడు, అందుకే ఇవ్వట్లేదు. ఇప్పుడేం చేయాలంటే ఇప్పుడు వెళ్ళి క్లియర్ క్యాచ్ కొట్టొస్తే ఖచ్చితంగా ఇచ్చేస్తాడు. ఇప్పుడు చూడు, ఇప్పుడు ఆడు కానీ ఇప్పుడు ఇవ్వకపోతే నా మీసాలు గీక్కుంటారే గో. ఇప్పుడు ఇంకొక 500 అయితే టాప్అప్ చేసా, ఎందుకంటే ఇంకొక 27 మందే ఉన్నారు. ఇవ్వలేదు. అరే ఇంకొక 27 మందే ఉన్నారా, ఇవ్వరా సామి, 10,000 నంబర్ కావాలి నాకు. వీడు ఇవ్వట్లేదు. ఒరే ఇవ్వురా. అరే ఇంకెన్ని డైమండ్లు దొబ్బుతా. మింగు, ఇంకా నీకు ఎన్ని డైమండ్లు కావాలో అన్ని మింగు. ఇప్పుడు ఇంకొక 500 అది. అమ్మయ్య ఇంకో 11 మంది. అరే ఈసారి ఖచ్చితంగా ఇచ్చేయరా, మళ్ళీ టాప్అప్ చేసేలోపు అయిపోద్ది, నంబర్ వెళ్ళిపోద్ది. వీడికి ఇలా కాదు మావా, మనోన్ని ఏదో ఒకటి చేద్దాం ఆగండి. ఆడం కానీ వేసుకొని వద్దాం, ఆడే బెస్ట్. ఆడికైతే ఖచ్చితంగా ఇచ్చేస్తాడు మన ఫ్రీ ఫైర్ బాబాయ్. ఎందుకంటే ఆడం గాడికి ఫ్రీ ఫైర్ గాడికి ఏదో పెద్ద లింకులు ఉన్నాయన్నమాట. లింకులు అంటే నా ఇదిగో అమ్మయ్య మొత్తానికైతే ఇచ్చేసాడు, నాకు తెలిసి ఇస్తాడని. ఇప్పుడైతే నంబర్ చూద్దాం మనకు కావాల్సింది. రే రే అరే ఇంతసేపు కష్టపడిన దానికి <laughs> రాలేదు ఈడొకడు.
నా బతుక్కి ఈడొకడు.
కొంచెం ఫాస్ట్గా ఇచ్చింటే 10,000 నంబర్ వచ్చేది, ఆడివ్వలేదు దొంగ. ఇవైతే నేను చూపించను, మీరే వెళ్ళి చూసుకోండి గేమ్కి వెళ్ళి. ఎందుకంటే
ఇంట్రెస్ట్ పోయింది. ఎందుకంటే ప్రతి దశలోనూ పెంట పెంట చేస్తుంటే నాకు ఇంట్రెస్ట్ లేదు.
A few Moments later.
ఇక పోన్లే, ఆ బండిల్ కూడా వేసుకోకుండా మ్యాచ్లోకి వచ్చేసా మా టీమ్మేట్స్తో. ఇక్కడైతే ఈ మ్యాచ్లో ఒక క్రియేటర్ వచ్చాడనమాట. ఇదిగో అక్కడ బండిల్ కనిపిస్తుందా అంటే నేను సరిగ్గా గమనించలేదు, తర్వాత తెలిసింది అది సూర్యాబాయ్. అంటే అప్పట్లో ఒక క్రియేటర్ ఉండేది కదా, అంటే ధను అన్న వాళ్ళ వీడియోలో చూసేవాడిని నేను అప్పట్లో. ఓల్డ్ ప్లేయర్స్కి తెలుసులే, సూర్యాబాయ్ గేమింగ్, అదే మావా సూరన్న అప్పలం పుల్లెట్లు అప్పట్లో వీడియోలు నేను చూసేవాడిని, మీకు తెలియదేమో. బాబోయ్ ఈయనెవరో గట్టిగానే కొడుతుండు, మేబీ ఈయన ఆ సూరన్న టీమేట్ అయి ఉండొచ్చు. బట్ వీళ్ళు నాతో టీమప్ చెయ్యాలి కదయ్యా, నేను కూడా ఒక యూట్యూబర్నే కదా. ఈయనెవరు టీమప్ చేయలేదు, నేను కొట్టేసా. మేబీ నేను నన్ను చూడలేదేమో, అంటే నా పేరు ఇప్పుడైతే చదివారు కదా, ఖచ్చితంగా ఇప్పుడు సూర్యాబాయ్ వాళ్ళు టీమప్ చేయొచ్చు వచ్చేసి. ఇగో అన్న వచ్చాడు సూర్యాబాయ్. అరే ఎవరినో కొడుతున్నాడు. అర్రే అయ్యో వీళ్ళు టీమప్ చేయట్లేదయ్యా, కొట్టేసేలాగున్నారు. మనం కూడా టీమప్ చేస్తే ఇప్పుడు కొట్టేస్తాడేమో, వద్దులే కొట్టేద్దాం. చేశాడు చేశాడు. సూర్యాబాయి అన్న అయితే చేశాడు. వీళ్ళ టీంలో ధనన్న కూడా ఉంటే ఎంత బాగుంటుందో. ఆగండి ఒకసారి భయపెడదాం నాకు చేసి. ఒకసారి ఈ మనిషిని నాకు చేద్దాం. అరే
వదులు వదులురా వదులురా అయిపోయాడు.
టీం వైపోడ్ అంట. అరే నేనేదో కామెడీ, ఓ కేకేఆర్ కూడా ఉన్నాడు. అరే నిజంగా ఇది నేనేదో ఫన్నీగా కొట్టే అయ్యా నాకు అవుతారు అనుకొని, బట్ వీళ్ళ టీం అంతా అయిపోయింది. ఇప్పుడు ఖచ్చితంగా వీళ్ళు నన్ను తిట్టుకొని ఉంటారు నాకు తెలుసు. బట్ నేను కావాలని కొట్టలేదు, టీమప్ చేశారు కదా ఏదో బాగుంటుందని కొట్టా. కానీ
బాగుంటుందని కొట్టావా లేకపోతే కావాలని కొట్టావా?
ఒరే ఆపరా, నేను ఇద్దరిని కొట్టా వాళ్ళ టీంలో, ఇంకొక ఇద్దరిని ఎవరో కొట్టారబ్బా. వాళ్ళిద్దరిని ఇప్పుడు కొట్టాలి, వీళ్ళే అనుకుంటా కొట్టింది వాళ్ళని. ఇప్పుడు వీళ్ళ టీం మొత్తాన్ని కొట్టేసి వాళ్ళ టీంకి ఏంటది దాన్ని ఏదో అంటారు, శాంతి కలిగిద్దాం. అయిపోయింది పాప. అర్రే బ్యాక్ నుంచి టీం వచ్చిందంట. ఇక్కడ నేను మైక్ ఆన్ చేశా కదా, రికార్డ్ అవ్వలేదు గేమ్ సౌండ్స్. బాబోయ్ ఇప్పుడు ఆ మైక్ ఆపేసా కాబట్టి రికార్డ్ అవుతాయి. అయిపోయాడు, తలగా ఎగిరిపోయింది ఇడిది.
డ్యామేజ్ నైస్.
ఇంకా గో
ఇంకోటి ఉన్నాడు.
ఒరే ఒరే బాబోయ్ ఈడు ఎంత కొట్టాడయ్యా, ఇంకొక బుల్లెట్ ఆడు నన్ను కొడితే అయిపోతాడు. రివైవ్ ఇచ్చుకోండిరా, నేను ఇటు సైడ్ నుంచి వెళ్ళి నాకు తెలుసు మిమ్మల్ని ఎట్టా కొట్టాలో.
వాడేదో చేస్తున్నాడు. రివైవ్ ఇస్తాను.
అయిపోయాడు ఈడైతే. ఇంకొకడు.
ఇంకోటి ఉన్నాడు. అయిపోయింది.
మొత్తానికైతే ఆ టీంని లేపేశాం. కానీ బీఆర్లోకి మన తెలుగు వాళ్ళు వస్తే టీమప్ చేయలేకపోయాం, అది కాస్త బాధగా ఉంది.
వెనకాల నుంచి.
ఒకవేళ మ్యాచ్ మొత్తం టీమప్ చేసింటే పెద్ద వీడియో వచ్చేది ఫన్నీగా, కానీ మందే తప్పు, ఒప్పుకుంటా నాదే తప్పు.
కొట్టు కొట్టు.